నెల్లూరు నగరంలోని పెద్ద బజారు సమీపంలో ఉన్నటువంటి స్వర్ణ ఫాన్సీ స్టోర్ నందు హోలీ పండుగ సందర్భంగా రంగురంగుల హోలీ వాటర్ గన్స్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. అదే క్రమంలో వాటర్ కలర్స్, బెలూన్స్ ఐటమ్స్ ప్రత్యేకంగా కౌంటర్లలో ఏర్పాటు చేసి హోలీ సంబరాలకు రెడీగా ఉన్నటువంటి స్వర్ణ ఫ్యాన్సీ స్టోర్ వారు ప్రత్యేక ఆఫర్లు నిర్వహించారు. తమ వద్ద ఇరవై రూపాయల నుండి ఐదు వందలు రూపాయల వరకు ఉన్నాయని, వాటర్ బెలూన్స్, కలర్స్ తదితర all variety items, flower decorative items ప్రత్యేకంగా తమ వద్ద మంచి కలెక్షన్ ఉంటుందని కార్యనిర్వాహకులు వాకాటి శ్రీనివాసులు కుమార్ మరియు చైతన్య పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ప్రజలంతా కూడా ఒకసారి విచ్చేసి తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేశారు.
మాది పెద్ద బజార్లోని స్వర్ణ ఫ్యాన్సీ స్టోర్స్. హోలీ పండగ శుభ సందర్భంగా మా దగ్గర ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయలు, డెబ్బై, వంద, నూట యాభై, రెండు వందల రూపాయల దాకా హోలీ గన్స్ ఉన్నాయి. కానీ బిజినెస్ కొంచెం కాంపిటీషన్గా ఉన్న వారి కారణంగా పర్వాలేదు, సుమారుగా జరుగుతూ ఉంది. తర్వాత మా దగ్గర కలర్స్ కూడా దొరుకుతాయి. అవి మా మేము మొత్తము మన ఇండియన్ ఐటమ్సే అమ్ముతాము, గోపురం కంపెనీ గోపురం కంపెనీ అమ్ముతాము. చైనా అసలు తీసుకురాము. మన ఇండియన్ పంపుల్నే ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటాము మేము, మేక్ ఇన్ ఇండియా. తర్వాత వచ్చి మాది పెద్ద బజార్లో స్వర్ణ ఫ్యాన్సీ స్టోర్స్.
జనరల్గా ఇప్పుడు మాల్స్లో కూడా ఇట్లాంటి గన్స్ పెట్టి అమ్ముతున్నారు. సో ప్రైజులు డ్రాప్ చేసి, సో దానివల్ల మీకు ఏమైనా ఎఫెక్ట్ ఉందా?
అంత ఎఫెక్ట్ ఏమి ఉండదండి. మాల్స్లో మాల్స్లో షోరూములు అమ్మే అమ్మే వాళ్ళంతా డబుల్ త్రిబుల్ రేట్స్ అమ్ముకుంటారు. ఇక్కడ ఏంటంటే పెద్ద బజార్ కాంపిటీషన్ బిజినెస్ కాబట్టి జనాలకి అనుకూలంగా ఇస్తుంటాం. ఇక్కడ ఇరవై రూపాయల నుంచి వంద రూపాయల దాకా అనుకూలంగా ఉంటాయి. అందువల్ల ఏంటంటే మా పెద్ద బజారు మొదటి నుంచి చంద్రగిరి మహారాజుల కాలం నుంచి కూడా మా పెద్ద బజార్లో దొరకని వస్తువు అంటూ ఏమి ఉండదు. అందరూ మా పెద్ద బజారుకే అనుకూలంగా వచ్చి ఇక్కడ హోల్సేల్ కౌంటర్స్ అనుకూలంగా ఇస్తారు. విడిగా ఒకటి కొన్నా కూడా అనుకూలంగానే ఇస్తారని పూల కాడి నుంచి, ఫ్యాన్సీ వస్తువుల కాడి నుంచి, అమ్మవారి నగల కాడి నుంచి, అమ్మవారి రూపుల కాడి నుంచి, హోలీ గన్స్ కాడి నుంచి ప్రతి సీజన్కి ప్రతి ఐటము అమ్ముతాం మేము. ప్రతి ప్రతి సీజన్ ఐటమ్స్ అన్ని టోటల్గా దొరుకుతాయి మన షాప్, మన బజార్లో. ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ప్రతి షాపు వాళ్ళు రకానికి ఒక షాపు మాత్రమే ఉంటుంది కాబట్టి అన్ని items all together all items ఇక్కడ దొరుకుతాయి. పెళ్లి సామాన్లు దొరుకుతాయి, తర్వాత హ్యాపీ హ్యాపీ బర్త్డే డెకరేషన్స్ దొరుకుతాయి, జర్మన్ సిల్వర్ దొరుకుతాయి, ఇట్లా గుమ్మం మాలలు, తోరణాలు, పెద్దవాళ్ళ పటాలకి.
అంటే మీరు సీజనల్గా ఏ ఐటమ్ ఎప్పుడు పోతుందో అప్పుడు తీసుకొచ్చి పెడతారా?
లేదండి, బిఫోర్ గానే ఉంటాయి మా దగ్గర స్టాక్స్. ఏ సీజన్ ఐటము ఆ సీజన్ ముందర కదా, ఆ ముందర రోజు బయటికి తీస్తాము వస్తువు.
ఈ హోలీ అనేది జనరల్గా మార్వాడీస్ ఎక్కువ జరుపుకుంటారని ఉంది ఇప్పుడు, కానీ ఇప్పుడు పిల్లలందరూ కూడా బాగా జరుపుకుంటున్నారు. సో దానిపై మీ స్పందన?
ఏం లేదండి, మన ఇండియన్స్ అందరినీ ఆదరిస్తారు, అభిమానిస్తారు, మన హిందుత్వాన్ని చాటి చెప్పుకుంటారు.
ఆ, అందులో ఏంటంటే మన హిందుత్వం చాటి చెప్పుకునే విషయంలో ప్రేమాభిమానాలు, ఆ, స్నేహభావం అన్నీ ఉంటాయి కాబట్టి అందరి యొక్క పండగల్ని కూడా, అభిరుచుల్ని కూడా ఆదరిస్తారు, వాళ్ళలో పాస్పెక్ట్ చేస్తారు. అందువల్ల ఏంటంటే వాళ్ళు కూడా హ్యాపీ, మనం కూడా హ్యాపీగా ఉండాలా అనే ఉద్దేశంతో ఆలోచన చేసి ముందరకు వెళ్తుంటారండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.